నమస్కారం గురుగారు.
సాయిరామ్మ, ఈశ్వరానుగ్రహ ఫలసిద్ధిరస్తు.
గురుగారు, మనకి ఈ నెల shani trayodashi రాబోతుందండి. అసలు మనం చేయవలసిన నియమాలు అంటే ఏంటి? అదేవిధంగా కొన్ని రాశుల వారికి సంబంధించి అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని కొత్తగా ప్రారంభమైన వాళ్ళకు కూడా ఉంది. వీళ్ళకి సంబంధించి అయిన పరిహారం అంటూ ఉందా?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. చాలా మంచి ప్రశ్న. ప్రస్తుత కాలంలో ఎవరైతే ఏల్నాడు శనితో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ ఈ యొక్క విశేషమైన రోజును భగవంతుణ్ణి ఆరాధించే విధానం తెలుసుకుని కనుక ఆచరించినట్లయితే తప్పకుండా ఏల్నాటి శని ప్రభావం అనేది వాళ్ళ మీద లేకుండా స్వామివారి అనుగ్రహంతో ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా మనకు త్రయోదశి, చతుర్దశి, అమావాస్య వస్తుంటాయి. ఈ త్రయోదశి తర్వాత చతుర్దశి రావాలి. కానీ మనకు ఈ సంవత్సరం ఏప్రిల్ 26వ తారీఖు 2025 సంవత్సరంలో శనివారం నాడు త్రయోదశి ఉదయం 8:26 వరకు ఉంటుంది. తదుపరి చతుర్దశి ప్రారంభమవుతుంది. ఆదివారం నాడు అమావాస్య కూడా వస్తుంది. అది మరొక అంశంలో వివరంగా దాని గురించి తెలుసుకుందాం.
ఓకే.
శనివారం నాడు సూర్యోదయం తర్వాత తిథి ఏదైతే ఉంటుందో ఆ రోజుకు అదే తిథి వర్తిస్తుంది. అది 2 గంటలే కదా గురువుగారు, అంటే 6:30కు సూర్యోదయ కాలం అయితే 8:30 వరకు అంటే ఒక 2 గంటలే కదా ఉండేది అని అనుకోవచ్చు. బట్ వీలైనంత వరకు త్రయోదశి తిథిలో శని భగవంతుని ఆలయ సందర్శనం కానీ, శని భగవంతుని ఆరాధించే విధానం తెలుసుకుని కనుక ఆచరించినట్లయితే సమస్త శని బాధల నుంచి బయటపడతారు. ముఖ్యంగా శని భగవంతుణ్ణి ఆరాధించే విధానంలో మనం తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన అంశాలున్నాయి. ఈ సంవత్సరం మార్చి 29వ తారీఖు నాడు శని భగవంతుడు మీనరాశిలోకి సంచరించడం జరిగింది. ఎప్పుడైతే ఏ రాశిలోకైతే శని భగవంతుడు ప్రవేశిస్తాడో ఆ రాశి నుంచి ముందు రాశి వారికి, వెనక రాశి వారికి ఏల్నాటి శని ప్రభావం జరుగుతుందని మనం గమనించాలి. ప్రత్యేకంగా ఎప్పుడైతే మీనరాశిలో శని భగవంతుడు సంచరిస్తున్నాడో ముందుగా మేషరాశి వారికి, అదేవిధంగా వెనక రాశి అయిన కుంభరాశి వారికి ఈ యొక్క ఏల్నాటి శని ప్రభావం ఖచ్చితంగా వర్తిస్తుంది. ప్రత్యేకంగా సింహరాశి వారికి అష్టమ శనిగాను, ధనుర్రాశి వారికి అర్ధాష్టమ శనిగాను, మీనరాశి వారికి జన్మ శనిగాను తెలియజేయడం జరుగుతుంది. ఇలా శని భగవంతుడు ప్రత్యేకంగా కొన్ని స్థానాలలో ఎంత విశేషమైన ఫలితాలు ఇచ్చే అనుగ్రహమైన దేవుడు అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని స్థానాలలో మనం భగవంతుని ఆరాధించే విధానం తెలుసుకొని గనక ఆచరించకపోతే తప్పకుండా కొన్ని వ్యతిరేకతలు కూడా, అంటే ప్రతికూల ఫలితాలు పొందే అనుకూలత కూడా ఉంటుంది. అంటే ప్రతికూలమైన ఫలితాలు అంటే ఎవరి జీవితంలో అయితే ముందడుగు వేయాలనుకుంటారో గొప్ప గొప్ప ఆలోచనలతో ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. విద్య, ఉద్యోగం, కళ్యాణం, సంతానం, గృహయోగం, విదేశీయాన యోగం, ఇలాంటి వాటి అన్నింటిలో కూడా ఆలస్యంగా సక్సెస్ అవ్వడం, అంటే అనుకున్న పనిని సకాలంలో పొందలేకపోవడం.
ప్రభావం ఉంటే శని ప్రభావం.
శని ప్రభావం కనుక ఉంటే, చెడు ప్రభావం కనుక ఉన్నా ఏల్నాడు శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ, జన్మశని కానీ జరిగేటప్పుడు వాళ్ళ జీవితాలలో ఈ యొక్క పరిస్థితులు తప్పకుండా ఎదుర్కోవడం జరుగుతుంది. మొదలుపెట్టేటప్పుడున్న శ్రద్ధ పని చివరి పూర్తయ్యేంత వరకు ఉండకపోవడం, అంటే బద్ధకత అంటారు. అంటే మొదలు పెట్టేటప్పుడున్న శ్రద్ధ చివరి వరకు ఉండకపోవడం, అనుకున్న పనిని సమయానికి పూర్తి చేయలేకపోవడం, ఈరోజు చేయవలసిన పనిని రేపటికి వాయిదా వేయడం, సంబంధం లేని విషయాల్లో మాటలు పడడం, మనకు ఎవరినైతే మంచిగా అనుకుంటామో మిత్రులుగా ఉన్న వాళ్ళు శత్రువులుగా మారడం, లేదా భాగస్వామ్య వ్యాపారస్తుల మధ్య విభేదాలు కలగడం, కుటుంబంలో అన్నదమ్ముల మధ్య, కుటుంబ వ్యక్తుల మధ్య కొంత కలతలు ఏర్పడడము, దాంపత్య జీవితంలో సఖ్యత లేకపోవడం, సకాలంలో వివాహం కాకపోవడం, సకాలంలో సత్సంతానం కలగకపోవడం, వీటన్నిటికీ కూడా శని భగవంతుడు ఈ యొక్క అష్టమ శని, అర్ధాష్టమ శని, సప్తమ శని, జన్మశని, ఏల్నాటి శని ఫలితాల్లో ఇచ్చే ముఖ్యమైన ఇబ్బందులు. ప్రత్యేకంగా ఎవరి జీవితంలో అయితే శని భగవంతుడు ఇబ్బందికి కారణమవుతున్నాడు అన్న అంశాన్ని తెలుసుకుంటారు. తెలుసుకుని పరిహార రూపంలో స్వామివారిని ఆరాధించే విధానాన్ని అనుసరించినట్లయితే తప్పనిసరిగా వారి జీవితంలో శని భగవంతుడే అనుకూలమైన దైవం అవుతాడు.
అయితే అండి, ఇప్పుడు శని భగవాన్కి సంబంధించి మనం ఏ విధంగా ఆరాధించాలంటారు? అసలు ఆరాధించే విషయంలో ఎలాంటి తప్పులు చేస్తున్నామండి?
తప్పకుండా మా మంచి ప్రశ్న వేశారు. చాలామంది గమనించవలసిన విషయము, శనివారం శని త్రయోదశి వచ్చినా రాకపోయినా శనివారం నాడు నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తే శని భగవంతుడు అనుగ్రహిస్తాడనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో ప్రధానంగా అనుకోవడంలో తప్పులేదు, ప్రదక్షిణ చేయడం బాగానే ఉంటుంది. ప్రదక్షిణ చేసిన వెంటనే వేరే వాళ్ళు ఎవరు అభిషేకం చేస్తే ఆ నూనె కిందకు ఆడ నేలంతా తాకిందని, కాళ్ళు ఆ నూనె తగిలిందని వెంటనే వెళ్ళి కాళ్ళు కడుక్కుంటూ ఉంటారు. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. నవగ్రహాల యొక్క ఆధిపత్యం కనుక మన మీద కనుక లేకపోతే మనం ఈరోజు ఇలా ఉండలేం. ఫస్ట్ ఆఫ్ ఆల్ భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కడూ కూడా భూమండలం మీద గ్రహమండలాన్ని ఆధారం చేసుకుని జీవనం సాగిస్తున్నాడు. అంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఉదాహరణకు సురేష్ అనే పేరు ఉందనుకోండి. సురేష్ అనే పేరుకు రాహు అధిపతి, అంటే శతభిష నక్షత్రం వస్తుంది. శతభిష నక్షత్రానికి రాహు అధిపతి. అంటే ఒక్కొక్క పేరుకి ఒక్కొక్క నక్షత్రము, ఆ నక్షత్రానికి ఒక రాశి, ఆ రాశికి ఒక అధిపతి. ఇవన్నీ గ్రహమండలాన్ని ఆధారం చేసుకొని మనిషి భూమండలం మీద జీవనం సాగిస్తున్నాడు.
గ్రహాలను మనం ఎప్పుడైతే ఆరాధ్యంగా దైవంగా భావిస్తామో అప్పుడు మనకు వెంటనే శుభ ఫలితాలు పొందడానికి కూడా అవకాశం ఉంది.
ఓకే.
ఏ గ్రహాలు కూడా చెడు గ్రహాలైతే కాదు.
హ్మ్.
వాళ్ళు వారి వారి జాతకాన్ని బట్టి ఉండే స్థానాలను బట్టి కొన్ని సందర్భాలలో చెడు ఫలితాలను పొందే అనుకూలత ఉంటుందే కానీ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఆ యొక్క భగవంతునికి సంబంధించిన అంటే గ్రహానికి సంబంధించిన పరిహారం కనుక మనం ఆచరిస్తే అదే సందర్భంలో శుభ ఫలితాలు కూడా ఇస్తారనేది మనకు జ్యోతిశాస్త్రం తెలియజేస్తుంది.
హ్మ్. హ్మ్.
జ్యోతిశాస్త్రంలో ఒక పద్యం రాస్తాం మనం. ఎవరి జాతకైనా రచించేటప్పుడు జననీ జన్మ సౌఖ్యానాం వర్ధనీ కుల సంపదం పదవీ పూర్వపుణ్యానాం లిఖ్యంతే జన్మపత్రిక అని. జనని ఈ భూమి మీద జన్మ సౌఖ్యానాం ఎటువంటి గొప్ప జీవితాన్ని పొందబోతున్నామో, వర్ధనీ కుల సంపదం ఏ వంశంలో అటువంటి స్థితిని పొందబోతున్నామో, కుల సంపదం ఆ వంశంలో ఎటువంటి గొప్ప స్థితిని పొందబోతున్నామో, పదవీ పూర్వపుణ్యానాం గత జన్మలో చేసిన పాపకర్మ పుణ్య ఫలితాలను ఆధారం చేసుకొని వాటి పరిష్కారాలను ఆచరిస్తూ లిఖ్యంతే జన్మపత్రిక వాటి గురించి వివరంగా రాస్తున్నదే ఈ జన్మపత్రిక అని రాసి, జాతకంలో ఏదైనా దోషాలున్నా కూడా వీరు యోగ జాతకులే అని రాసి తదుపరి జాతకానికి సంబంధించిన విశ్లేషణ రాస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
యోగ జాతకులు అయినప్పటికీ పలాని గ్రహం అష్టమ స్థానంలో కేతుగ్రహ సంచారం వల్ల బాలారిష్ట దోషం ఏర్పడుతుంది.
హ్మ్.
బాలగ్రహ దోష నివారణ కొరకు నవగ్రహ శాంతి, ఈశ్వరునికి రుద్రాభిషేకం చేయించిన ఎడల ఈ జాతకునికి అష్టైశ్వర్యాలు, సంపూర్ణ ఆయురారోగ్యాలతో జీవించే యోగ్యత లభిస్తుంది అని రాస్తాం. అంటే ఒక సంకల్పంతో జ్యోతిష్శాస్త్రంలో నిష్ణాతులైన మాలాంటి వాళ్ళని సంప్రదించి శాస్త్రోక్తంగా జాతకాన్ని లిఖించి రాయించేటప్పుడు ఒక సత్సంకల్పంతో మంచి జరగాలని రాసే విధానంలో ఆ బాబు జాతకంలో కొన్ని దోషాలు అక్కడే పోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాసే విధానంలో యోగ జాతకులే అన్నప్పుడు ఇంకొక 30% కూడా మనకు శుభ ఫలితాలు పొందుతాం, నెగిటివ్ అనేవి తొలగిపోతాయి.
హ్మ్. హ్మ్.
రిమైనింగ్ 20% ఆ గ్రహానికి సంబంధించిన పరిహారం ఏదైతే చేస్తామో దాని ద్వారా సంపూర్ణమైన ఫలితాన్ని పొందుతాం. ప్రస్తుత కాలంలో ఎవరైనా జాతకాన్ని లిఖించేటప్పుడు ఇప్పుడు ప్రింట్అవుట్లు ఇస్తున్నారని 250 రూపాయలు, 500 రూపాయలకి మాకు 140 పేజీలు ఇచ్చారు గురువుగారు, మాకు జాతకం మొత్తం ఉంది అని అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ ప్రింట్ మొత్తము ఆ జాతక సిద్ధాంతి ఎవరైతే ఉంటారో అతనికి సంబంధించిన వివరాలు ఏమో కలర్ పేపర్లో ఉంటాయి, మిగతా అన్ని బ్లాక్ ప్రింట్ తీస్తారు.
హ్మ్.
నలుపు నాశనానికి గుర్తు. జాతకానికి సంబంధించి విశ్లేషణ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా నలుపుని ఉపయోగించరాదు.
హ్మ్.
పూర్వకాలం మన పూర్వీకులను కనుక గమనించినట్లయితే శాస్త్రం తెలిసిన పండితులు వీళ్ళంతా పసుపు కలరు, పసుపుతో ఓమనో శ్రీమనో రాసి బ్లూ ఇంక్తో రాయడము, దానిపైన ప్రత్యేకంగా కొన్ని ఈ కుంకుమతోటి లిఖించి మొదటి పేపర్ జాతక విశ్లేషణ రాసేవాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్.
నలుపు అసలు ఉపయోగించేవాళ్ళు కాదు.
హ్మ్.
ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా కాలం చేస్తే నల్ల పెన్నుతో ఒకటి రాసి వాళ్ళ యొక్క చనిపోయిన విషయం తెలియజేసినప్పుడు బయట వాకిట్లోనే చదివి అక్కడే చించి పారేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
మనం ఒక గొప్ప జాతకాన్ని ఎప్పుడైతే బ్లాక్ పెన్నుతో రాసినా ప్రింటింగ్ తీసినా ఒకటే ఫలితం.
గొప్ప జాతకుడు అయినప్పటికీ కూడా సకాలంలో మంచి ఫలితాలు పొందలేకపోవడానికి ప్రధానమైన కారణం. చాలామంది సిద్ధాంతులు జ్యోతిష్ శాస్త్రంలో ఎంత నిష్ణాతులైనా కొందరు మాత్రము ఈ విధానం తెలియక బ్లాక్ పెన్ తోటి లేకపోతే బ్లాక్ ఇంక్ తోటి ప్రింట్అవుట్ తీయడం వల్ల వాళ్ళు జాతకాన్ని ఎంత గొప్పగా చెప్పినా ఎప్పుడైతే గొప్ప జీవితాన్ని బ్లాక్ ప్రింట్తో తీయడం వల్ల ఆ యొక్క ఫలితాలు పొందలేకపోవడానికి కారణమైంది.
ఇంకా అప్డేట్ అయ్యేసరికి జనాలు కూడా ఈ విధంగా చేస్తున్నారు.
తెలియకపోవడము, ఎవరు వేరే వాళ్ళు చేస్తున్నారు కదా అదే ఫాలో అవ్వడం జరుగుతుంది.
అవును.
కానీ ఎప్పుడైనా కూడా ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే అమ్మా, శని భగవంతుని అనుగ్రహాన్ని పొందాలి అని అంటే మనం ఆచరించే ప్రతి విషయంలో కూడా గమనించాలి కొన్ని విషయాలు. శని భగవంతుని ఆరాధించే విషయాల్లో ప్రదక్షిణ చేసిన వెంటనే వెళ్ళి 9వ 21 ప్రదక్షిణ చేసి వెంటనే వెళ్ళి కాళ్ళు కడుక్కుంటూ ఉంటారు.
కాళ్ళు కడుక్కోవడం.
అది చాలా తప్పు. ఆయన కూడా భగవంతుడే, మనల్ని ఆయన అనుగ్రహం ఉండబట్టే మనం ఏదైనా జీవితంలో ఒక అనుకున్న పనిని సకాలంలో పూర్తి చేయగలం. ఆయన చెడు స్థానాల్లో ఉన్నప్పుడు చెడు ఫలితాలు ఇస్తాడు. ఆయన బాగు చేయాలని మనం ఆయన ద్వారా మనం బాగుపడాలని ప్రదక్షిణ చేసినప్పుడు వెంటనే వెళ్ళి కాళ్ళు కడుక్కునేది ఎప్పుడు? మనం ఏదైనా కర్మలు చేసినప్పుడు ఆ కర్మ పోగొట్టుకోవడానికి కాళ్ళు కడుక్కుంటాం. మనం ఇప్పుడు దైవ కార్యక్రమంలో పాల్గొని కాళ్ళు కడుక్కుంటే ఆ చేసిన పుణ్యం మొత్తం కాళ్ళు కడిగేసుకున్నట్టే, అంటే కడిగిన దీంతో పోతుంది.
మనం ఏ దేవుడికి దర్శనం చేసుకున్నా కాళ్ళు కడుక్కోను కానీ కాళ్ళు
కాళ్ళు కడుక్కోవడం అనేది సరైన పద్ధతి కాదు. కానీ కడుక్కోవాలి. ఎప్పుడు కడుక్కోవాలి? ఎప్పుడైతే మీ జాతకం ప్రకారం గ్రహాధిపతికి సంబంధించిన దానం ఇస్తారో. ఇప్పుడు ఏలినాటి శని జరుగుతుంది. శని భగవంతునికి సంబంధించి బ్రాహ్మణుడికి నల్ల వస్త్రము, నల్ల నువ్వులు, నువ్వుల నూనె, మా పీచుది అని టెంకాయ ఒకటి, ఒక లోహ పాత్ర, ఇవన్నీ బ్రాహ్మణుడు దానం ఇచ్చినప్పుడు దానం ఇచ్చిన ఫలితాన్ని పొందాలి అని అంటే ఇచ్చినప్పుడు మాత్రమే కాళ్ళు కడుక్కోవాలి. అలా ఇవ్వకుండా ప్రదక్షిణ చేసి వెంటనే కనుక కాళ్ళు కడుక్కుంటే ఆ ప్రదక్షిణ చేసిన ఫలితాన్ని మొత్తం అక్కడే కడిగేసుకున్నట్లు అవుతుంది. తద్వారా చేసినా కానీ మీకు గురుగారు మీరు చెప్పినట్టు నేను ప్రతిరోజు నవగ్రహాలు తిరిగాను, నాకు ఫలితం రాలేదంటారు. కానీ కాళ్ళు కడుక్కున్న విషయం నాకు చెప్పడు, నేను అడగను. అందువల్ల అరే ఇలా చేస్తే ఖచ్చితంగా మంచి జరగాలి కదా, ఎందుకు జరగలేదు అనే ఒక సందేహంలో ఉండిపోతాం. ఇది మొదటి అందరూ చేస్తున్న పొరపాటు.
ఇంకా దానం ఇచ్చేటప్పుడే మనం కాళ్ళు కడుక్కోవాలి.
దానం ఇచ్చినప్పుడు మాత్రమే ఏ గ్రహానికైనా దానం ఇచ్చిన ఫలితాన్ని పొందడం కోసంగా కాళ్ళు కడుక్కోవాలి.
నవగ్రహాలు.
అండ్ నెక్స్ట్ భగవంతునికి తైలాభిషేకం చేస్తారు. శని భగవంతునికి తైలాభ్యంగనం అంటే చాలా ప్రీతి. ఈ శని trayodashi నాడే కాదు, ప్రత్యేకంగా శనివారం నాడు కూడా ఆచరిస్తూ ఉంటారు. ప్రత్యేకంగా శని trayodashi నాడు గనక ఆచరించే విధానంలో శని భగవంతునికి తైలాభ్యంగనం చేసేటప్పుడు అక్కడ ఒక పంతులు గారు గనక ఉండి శాస్త్రోక్తంగా పూజ చేయించేటప్పుడు ఓన్లీ నూనె వంచితే సరిపోతుంది. అంటే నూనె కానీ నువ్వులు కానీ స్వామివారికి అభిషేకంలో ఉపయోగించవచ్చు. కానీ విడి రోజుల్లో చాలామంది ఏం చేస్తున్నారు, అక్కడ ఒకవేళ బ్రాహ్మణుడు లేడనుకోండి, నూనె ఎలా పోసేసి నేను తైలాభ్యంగనం చేశాను అని అనుకుంటే అది చాలా పొరపాటు. మనం శరీరం శుభ్రపడడానికి సబ్బుతో స్నానం ఆచరించి మరలా శుద్ధ జలంతో ఎలా అయితే స్నానం ఆచరిస్తామో భగవంతునికి ప్రతి అభిషేకానికి కూడా మనం ఒక సాంప్రదాయం చేస్తాం.
తేనెతో అభిషేకం చేసామనుకోండి, తేనె అభిషేకం పూర్తయిన తర్వాత మధు స్నానం స్నపయామి అని, తర్వాత శుద్ధోదక స్నానం స్నపయామి అని చెప్పి మరలా మంచినీటితో ఒక స్పూన్ అయినా సరే స్వామి మీద పోసి తర్వాత మరలా వేరొక అభిషేకానికి వేరే ద్రవ్యంతో అభిషేకం చేయడానికి చేస్తూ ఉంటాం అన్నమాట.
చేస్ అవును.
అలాగే శని భగవంతునికి నూనె పోసి ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు అనుకోండి, ఒక 100 మందికి చేయించేటప్పుడు లేదా ఒక 10 మందికి చేయించేటప్పుడు మనం ఓన్లీ నూనె పోసినా సరిపోతుంది. అలా కాకుండా ప్రత్యేకంగా మనమే వెళ్ళి చేసేటప్పుడు ఒక చిన్న గ్లాసులో వాటర్ కూడా తీసుకొని తైలభ్యంగనం అయిపోయిన తర్వాత శుద్ధోదక స్నానం స్నపయామి అని పోసినప్పుడు మాత్రమే తైలాభిషేకం చేసిన ఫలితం లభిస్తుంది. అలా కాకుండా నూనె పోసి అలాగే గనక వెళితే స్వామివారి అనుగ్రహం ఏమో కానీ ఆగ్రహానికి గురవుతాం. మరొకటి, ఇక్కడ దుకాణంలో అంటే ఈ పూజా సామాగ్రిలో వీళ్ళు ఒక 250 రూపాయలు పెట్టి పూజా సామాగ్రి అన్నీ కొనాలంటే వారి వారి ఆర్థిక స్తోమతను బట్టి కొందరు కొనలేకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటుంది.
జరుగుతుంది.
అందుకని వ్యాపారస్తులు ఏం చేస్తున్నారు, తక్కువ రేటుకి మనం అన్ని ద్రవ్యాలు ఇవ్వాలి అని అంటే ఏం చేయాలి, స్వామివారికి అక్కడ విగ్రహం ఎంతైతే ఉందో ఆ విగ్రహానికి సరిపడవలసిన వస్త్రాన్ని సమర్పిస్తేనే అది వస్త్రదానం అవుతుంది. ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఏం చేస్తారంటే ఒక చిన్న చిన్న గుడ్డ పేలికలు అండ్ ఒక రిబ్బన్లు కట్ చేసి నల్ల వస్త్రం ఇది సమర్పించినట్టే అని చెప్పి 50 రూపాయలకో లేకపోతే 99 రూపాయలకో మేము శని భగవంతుని యొక్క అన్ని ద్రవ్యాలు మా దగ్గర లభిస్తున్నాయని చెప్పి వాళ్ళు అమ్మకానికి పెడుతున్నప్పుడు మీరు అవి తీసుకుపోయి స్వామివారికి సమర్పిస్తే ఇవ్వకపోయినా కూడా ఏం కాదు, కానీ ఇచ్చినందువల్ల స్వామివారి ప్రత్యేక దృష్టి మీ మీద ఉంటుంది.
అవును. అవును.
గురువుగారు దృష్టి ఉంటే మంచిదే కదా అని మీకు సందేహం కలుగుతుంది. ఏ భగవంతునైనా మనము స్వామి నీ యొక్క చల్లని అనుగ్రహం మా మీద మమ్మల్ని అనుగ్రహించండి అని చెప్పి కోరుకోవచ్చు, కానీ ఒక శని భగవంతుని మాత్రం నీ చల్లని చూపు మా మీద పడేలా మమ్మల్ని అనుగ్రహించమని కోరుకోకూడదు.
అవును. అవును.
ఎందుకంటే సాక్షాత్తు ఛాయాదేవి అంటే తన తల్లి రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం అంటే ఛాయా మార్తాండు, మార్తాండు అంటే సూర్య భగవంతుడు, ఛాయాదేవి శని భగవంతుని యొక్క తల్లి. ఆమె శపిస్తారనమాట ఒక సన్నివేశంలో, నీ యొక్క దృష్టి పడిన వాళ్ళు నీలాపనిందల పాలవుతారు అని శపిస్తుంది. అందువల్ల శని భగవంతుణ్ణి ధ్యానించేటప్పుడు, శని భగవంతునికి నమస్కారం కానీ పూజా ద్రవ్యాలు సమర్పించేటప్పుడు శని భగవంతునికి ఎదురుగా ఉండి నమస్కారం చేయరాదు అని శాస్త్రంలో వివరంగా తెలియజేయబడింది. కానీ కొందరు ఈ ప్రదక్షిణ చేసేటప్పుడు శని భగవంతుడు నన్నే అనుగ్రహించాలన్నట్లు స్వామివారికి ఎదురుగా ఉండి దీపారాధన చేస్తారు, స్వామివారికి నువ్వులు దానం చేస్తుంటారు, ఇలాంటివి చేస్తూ ఉంటారు.
ఎదురు. అవును.
దానివల్ల లేనిపోని సమస్యలను తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. అంటే స్వామివారి అనుగ్రహాన్ని పొందడానికి ఒక పక్కగా నిలబడి ఆ స్వామిని ఆరాధించినప్పుడే ఆయన అనుగ్రహం లభిస్తుంది, లేదనుకో ఆయన ఆగ్రహం లభిస్తుంది. తద్వారా జీవితంలో మీరు చేసిన ఫలితాలకి ఫలితం రాకపోగా, అంటే చేసిన పూజా విధానాలకి ఫలితం రాకపోగా కొన్ని సమస్యలు ఎదురవ్వడానికి కారణమవుతూ ఉంటాయి. జాతకంలో శని భగవంతుడు దోషకారకుడైనప్పుడు ఆయన్ని గనక ఆరాధించే విధానం కరెక్ట్గా గనక ఆచరిస్తే ఆయనిచ్చే ఐశ్వర్యం కానీ ఆయనిచ్చే గొప్ప జీవితం ఏ గ్రహం ఇవ్వలేరు.
అయితే ఏ విధంగా ఆరాధించాలి?
నవగ్రహాలలో చాలా విశిష్టత కలిగిన వాడు ఆయన శని భగవంతుడు. అదేవిధంగా చాలా దుర్భరమైన స్థితిని కల్పించేవాడు కూడా శని భగవంతుడే.
మంచి ఆయనే, చెడు ఆయనే.
కటిక దార్ఢ్యంలో ఉన్నవాడు అంటే ఒక చెత్త పేపర్లు ఏరుకునేవాడే అనుకుందాం ఉదాహరణకు. శని భగవంతుని అనుగ్రహం కనుక ఉందనుకోండి, అతనికి ఈ చెత్త పేపర్లో ఒక డబ్బులు మూట దొరికి అతను కోటీశ్వరుడు అయిపోతాడు, ధనవంతుడు అయిపోతాడు. అదేవిధంగా కోట్లకు పడగెత్తిన వాడు పదవీ యోగ్యతలో అంటే ఒక గొప్ప స్థితిలో ఉన్నప్పుడు దైవ దూషణ కానీ, దైవాన్ని పట్టించుకోకపోవడం కానీ, ఈ శని భగవంతుని అనుగ్రహాన్ని గమనించలేనప్పుడు అధపాతాళానికి అంటే ఆ టైంలో ఏదైనా ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్ జరగవచ్చు, ఏదో కారణం చేత ఏడంతస్తుల మేడన్నా సరే కటిక దారిద్ర్యం అనిపించే స్థితికి రావడానికి కారణమవుతుందన్నమాట. అందుకని శని భగవంతుణ్ణి ఆరాధించే విధానంలో జాతకరీత్యా జన్మశని, అర్ధాష్టమ శని, అష్టమ శని, సప్తమ శని, ఏల్నాటి శని ఈ పరిస్థితుల్లో మాత్రమే శని భగవంతుణ్ణి ప్రత్యేకంగా దర్శించి ఆయన్ను ఆరాధించిన వాళ్లకు తప్పక శుభ ఫలితాలు కలుగుతాయి. విడి రోజుల్లో మీరు నవగ్రహ ప్రదక్షిణ చేసేటప్పుడు ప్రతి గ్రహానికి ప్రదక్షిణ పద్ధతిలో ఒక్కొక్క ప్రదక్షిణ ప్రకారం 9 చేయొచ్చు, లేదా ఒక్కొక్క గ్రహానికి 3 ప్రదక్షిణల ప్రకారం 27 ప్రదక్షిణలు చేయవచ్చు. కానీ ప్రత్యేకంగా ఈ యొక్క శని త్రయోదశి తిథి నాడు ప్రదక్షిణ కనుక మొదలుపెట్టినట్లయితే శని భగవంతుని నుంచి మొదలుపెట్టి మరలా శని భగవంతునికి ఒక ప్రదక్షిణ కింద లెక్క వస్తుంది. అలా చేసే ప్రదక్షిణలు స్వామివారికి చెందుతాయి. అలా 19 ప్రదక్షిణలు, ఆయన 19 సంఖ్య, 19 సంఖ్య ప్రకారం 19 ప్రదక్షిణలు చేసి ఆ ప్రదక్షిణ చేసే సందర్భంలో ఓం శం శనైశ్చరాయ నమః మంత్రం మరొకసారి ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రంతో స్వామివారిని ఆరాధించి ఆ ప్రదక్షిణ 19 ప్రదక్షిణలు పూర్తి చేసి మీ కుటుంబంలో ఏదైతే సమస్యగా ఉందో స్వామివారికి ఒక పక్కగా నిలబడి మనసులో ఉన్న సంకల్పాన్ని చెప్పుకొని కనుక వేడుకున్నట్లయితే ఆ స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. మనకు ఉదాహరణకు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఏల్నాడు శనిలోనే ప్రధానమంత్రి అయ్యారు. మన నరేంద్ర మోడీ గారు కూడా ఏల్నాడు శనిలోనే ప్రధానమంత్రి అవ్వడం జరిగింది.
అదే టైంలో.
ఎందుకంటే ఏల్నాడు శని అంటే అందరూ ఏదో భయపడాల్సిన అవసరమే లేదమ్మా. ఆయన్ని ఆరాధించే విధానం కనుక తెలుసుకుంటే ఖచ్చితంగా అదే టైంలో రాజయోగాన్ని ఇస్తాడు. ఈ యొక్క ఏల్నాడు శని ప్రతి 2.5 సంవత్సరానికి ఒక్కొక్క రాశిలోకి మారుతూ ఉంటాడు. శని భగవంతుడిని మందగమనుడు అంటారు. ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారడానికి 2.5 సంవత్సరం పడుతుంది. అలా ప్రతి 2.5 సంవత్సరానికి 3 2.5 7.5 సంవత్సరం కాబట్టి ఏల్నాడు శనిలో ఉన్న వాళ్లకు ఈ 7.5 సంవత్సరంలో 3 రకాల ఫలితాలు ఇస్తాడు. ధనకారకుడు, రుణకారకుడు, వ్యయకారకుడు. డబ్బులు ఇస్తాడు, అప్పు చేయిస్తాడు, ఖర్చు పెట్టిస్తాడు. ప్రతి 2.5 సంవత్సరానికి ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తాడు. అలా వాళ్ళు భగవంతుణ్ణి ఆరాధించే విధానాన్ని బట్టి ఏ దశ అయినా ముందు రావచ్చు. అలా శని భగవంతుణ్ణి ఆరాధించే విధానంలో మనం ప్రతి ఒక్క విషయాన్ని ఎంత వివరంగా తెలుసుకొని ఆచరిస్తామో దానికి సత్ఫలితాలు వెంటనే కలుగుతాయి.
మరొక ముఖ్య గమనిక, ఈ యొక్క shani trayodashi తిథి నాడు ప్రతి ఒక్కళ్ళు కొన్ని లక్షల మంది ఉండొచ్చు, అందరూ అంత చిన్న నవగ్రహాల మండపంలో అందరూ ఒకేసారి ప్రదక్షిణ చేసి, లేదా ఆ రోజు అక్కడే ప్రదక్షిణ చేయాలని క్యూలో నిలబడి మీరేదో ఇబ్బంది పడుతూ అరే శని భగవంతుడు నేను ఈరోజు దర్శనం చేసుకోలేకపోతున్నానని చింతించాల్సిన అవసరం లేదు. శని భగవంతుడు ఎవరిని అనుగ్రహిస్తాడు అని అంటే ఎవరైతే ఆకలితో ఉన్న వాళ్ళను గమనించి వారికి అన్న సంతర్పణ చేసిన వాళ్ళను కూడా శని భగవంతుడు అనుగ్రహిస్తాడు. మీరు నవగ్రహాలకు ప్రదక్షిణే చేయాల్సిన అవసరం లేదు. ఆ రోజు మీ శక్తి కొలది ఒకరికో ఇద్దరికో అన్న సంతర్పణ ఏర్పాటు చేయండి. ఆ సందర్భంలో మీ పితృదేవతలను తలుచుకొని వారికి చేసే అన్న సంతర్పణ వల్ల శని భగవంతుడు సంతోషిస్తాడు. మీరు చేసే పనిలో ధర్మాన్ని కట్టుబడి ఉండండి, అబద్ధం చెప్పకూడదు. ధర్మాన్ని కట్టుబడి ఉండడంలో మీరు ఎవరిని మోసం చేసే పద్ధతుల్లో ఏదీ జరగకూడదు. ఇలా ఉన్నా కూడా మీరు ప్రత్యేకంగా శని భగవంతుడిని దర్శించకపోయినా కూడా శని భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఇక్కడ శని ఈశ్వరుడితో సమానమైన వాడని శనీశ్వరుడు అని అంటాం. అదే సందర్భంలో ఏల్నాటి శని జరిగే సందర్భంలో లేదా ఇటువంటి shani trayodashi సంబంధించిన సందర్భాల్లో కూడా ప్రత్యేకంగా హనుమంతుల వారిని ఆరాధించి కూడా మనం శని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. దానికి ప్రామాణికంగా ఒక కథ ఉంది. స్వామి, ఈరోజు shani trayodashi, శని భగవంతుని యొక్క ఆయన జన్మదినోత్సవము, ఆయనకి ముఖ్యమైన రోజు త్రయోదశి తిథి నాడు జన్మించడం జరిగింది. సో ఆయనకు ముఖ్యమైన రోజు ఆయన ఆరాధించాలి కానీ ఆంజనేయ స్వామిని ఎందుకు ఆరాధించాలని మీకు సందేహం కలగవచ్చు. ఒకానొక సందర్భంలో ఆ హనుమంతుల వారు రాములు వారి సేవలో వారధి ఏర్పాటు చేస్తూ ఉన్నాడు లంకలో. ఆ ఏర్పాటు చేసే సందర్భంలో శని భగవంతుడు ఆంజనేయ స్వామిని ఒక 2.5 గడి పట్టుకునే సమయం ఏర్పడిందనమాట. అలా పట్టుకున్నప్పుడు ఆంజనేయ స్వామి చెప్తారు, నాయన నేను నా తండ్రి రాములు వారి సేవలో ఉన్నాను, ఈ సేవ పూర్తి అయిపోయిన తర్వాత నువ్వు అలాగే నన్ను పట్టుకో, నాకు ఇబ్బంది లేదు అని అంటాడు. లేదు లేదు, సమయం వచ్చినప్పుడే నేను చేయాలి అని చెప్పేసి ఆయన శని భగవంతుడు కూడా పట్టుబడతాడు. సరే అయితే నీ ఇష్టం అని అంటాడు. శని భగవంతుడు వాడికి ఎవరైనా చూడండి మాట సామెతకి ఏమంటారు, వాడికి శని పెద్దమ్మ నెత్తినెక్కింది అని అంటే మాట అంటారు. నెత్తినెక్కింది అనే మాట ఎక్కువగా అంటారు. శని భగవంతునికి సంబంధించిన మంత్రపఠనం చేసేటప్పుడు కానీ కూర్చొని మనం జపం ధ్యానం ఏదైనా యాగం చేసేటప్పుడు నిటారుగా కూర్చోమని చెప్పంటారు. ఎందుకంటే మనం బెండ్ అయితే శని భగవంతుడు వచ్చి పైన కూర్చుంటాడంట.
ఆహా!
అందుకని శాస్త్రంలో ఈ విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. అక్కడ హనుమంతుల వారు రాముల వారి సేవలో ఉన్నప్పుడు ఈ శని భగవంతుడు వెళ్ళి హనుమంతుల వారి శిరస్సు పైన కూర్చుంటాడు. ఆ సందర్భంలో ఈ రాములు వారధి కట్టేదానికి ఈ రాళ్ళు మోస్తూ తీసుకుని వెళ్ళి ఆయన కూర్చున్న తర్వాత ఆయన పైన బండరాయిని మోయడం జరుగుతుందన్నమాట. శని భగవంతుడు తట్టుకోలేకపోతాడు. ఆయన హనుమ ఏంది ఇది, ఇంత పెద్ద బరువు పెట్టావు, నా వల్ల కావట్లేదు అని చెప్పని అంటాడు అనమాట. శని భగవంతుడు అడుగుతాడు హనుమంతుల వారిని, నేను నీకు ముందే చెప్పాను, నేను నా రాముల వారి సేవలో ఉన్నాను, ఈ క్షణంలో నా జోలికి రావద్దని చెప్పన్నాను, అయినా నువ్వు పట్టుకోవాలని చెప్పి పట్టుబట్టావు, దానికి నేనేం చేయలేను అని అంటాడు. లేదు లేదు హనుమ, నేను భరించలేకపోతున్నాను ఈ భారాన్ని, ముందు ఈ బరువును తీసే నా మీద అని అంటాడు. నేను తీయనంటే తీను అని చెప్పి అంటాడు. సరే ఏదో ఏదో చెప్పు నాయన, ఏం చేస్తే తీస్తావో చెప్పు అని చెప్పని వేడుకుంటాడనమాట. ఎప్పుడైతే నన్ను ఆరాధించే భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ జోలికి నువ్వు రాకూడదు అని అంటాడు.
ఓకే.
ఎవరైతే నీ వల్ల పీడింపబడుతూ ఉంటారో వాళ్ళు నన్ను ఆరాధిస్తే వాళ్ళ జోలికి నువ్వు రాకూడదు అని చెప్పి కోరుకుంటాడు. అది ఎట్లా కుదురుతుంది అని అంటాడు. అయితే నేను రాయి తీయడం కుదరదు అని అంటాడు. సరే అయితే అలాగే చేస్తానని అంటాడు. అప్పుడు ఆయన జై శ్రీరామ్ అని ఆ రాయి తీసేయడము, ఆయన కిందకి దిగడం జరుగుతుందనమాట. అప్పటి నుంచి శని భగవంతుని ఆలయాన్ని దర్శించలేని వాళ్ళు ఆ రోజు హనుమంతుని వారిని ఆరాధించిన
అదే ఫలితం.
ఇంకొకటి కూడా దీంట్లో మనం ఒక విషయాన్ని తెలుసుకోవాలి. హనుమంతుల వారిని ఎప్పుడైనా ఆయన అనుగ్రహాన్ని మనం సంపూర్ణంగా పొందాలి అని అంటే జై హనుమాన్కి జై అంటే ఆయన అనుగ్రహించడు. రామభక్త హనుమాన్కి జై అని అంటేనే ఆయన అనుగ్రహిస్తాడు. ఎందుకంటే నా తండ్రిని ఆరాధించేవాడు నా భక్తుడయ్యాడని, నా తండ్రిని ఆరాధించేవాడికి నేను ముందు అనుగ్రహిస్తానని చెప్పి రాముల వారిని ఆరాధించేవాడికే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాడనమాట. అట్లా శని భగవంతుని యొక్క ఇబ్బందులతో బాధపడుతున్న వారికి అదే సందర్భంలో ఈ యొక్క స్వామివారిని దర్శించి దోష పరిహారం చేసుకోవచ్చు.
ఆ రోజు.
ప్రత్యేకంగా శని సింగనాపూర్లో, మహారాష్ట్రలోని షిరిడీకి దగ్గరలో 75 కిలోమీటర్ల దూరంలో ఉన్న శని సింగనాపూర్లో స్వామివారి నిలువెత్తు విగ్రహానికి ముందు ఈశాన్య మూలంలో హనుమంతుల వారి విగ్రహమే ఉంటుంది. మీరు ఎక్కడైనా చూడండి, శివాలయాలలో నవగ్రహాలు ఉన్న చోట పక్కన ఒక శివలింగం కానీ లేదా హనుమంతుల వారి విగ్రహం ఖచ్చితంగా ఉంటుంది.
అదే.
అంటే ఈ సాంప్రదాయంలో హనుమంతుల వారిని ఆరాధించి ఆ శని దోషాలను పోగొట్టుకోవచ్చని కూడా మనకు శాస్త్రం తెలియజేస్తుంది. అందుకని అందరూ ఈ శని trayodashi నాడు నవగ్రహాలకే వెళ్ళి మీ యొక్క దోషం పోవాలనుకొని లేదా దర్శనం కాలేదని ఆ కుక్కేసలాట్లో కొంచెం ఇబ్బంది పడుతూ ఉండే కంటే ఆంజనేయ స్వామిని దర్శించి కూడా మీ యొక్క దోషాన్ని పోగొట్టుకోవచ్చు.
ఇబ్బంది పడాలని.
ప్రత్యేకంగా ప్రతి ఒక్క తమలపాకు పైన జై శ్రీరామ్ అని కానీ, శ్రీరామ జై రామ జై జయ రామ అని కానీ, లేదా రామ అన్న శబ్దాన్ని 21 ఆకుల పైన రాసి దాన్ని ఒక మాలగా తయారు చేసి స్వామివారికి సమర్పించి 9 ప్రదక్షిణలు చేసి ఓం హరిమర్కట మర్కటాయ నమః అనే మంత్రాన్ని ఎవరైతే పఠిస్తారో జన్మశని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ, ఏల్నాడు శని కానీ, ఏ శని భగవంతుని యొక్క ప్రభావము వారి మీద పడి ఇబ్బంది పడుతున్నా ఆ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎటువంటి దోషాలు లేని జీవితాన్ని అతి శీఘ్రముగా పొంది ఉన్నతమైన జీవితంలో స్థిరపడతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఎటువంటి దోషాలున్నా తొలగింపబడి మంచి జీవితంలో స్థిరపడడానికి ఆ హనుమంతుల వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయనేది మనకు ఆంజనేయ స్వామి వారి పురాణంలో వివరంగా తెలియజేయబడింది. కాబట్టి స్వామివారిని ఆరాధించే విధానం తెలుసుకుని ఆచరించి మంచి సత్ఫలితాలు పొందవచ్చు. అందరూ శని భగవంతునికి సంబంధించిన నవగ్రహాలే ప్రదక్షిణ చేయాల్సిన అవసరం లేదు. మరొక సాంప్రదాయంలో ఈశ్వరుణ్ణి కూడా ఆవు పాలతో అభిషేకించి సమస్త దోషాలు పోగొట్టుకోవచ్చు. ఈశ్వరుడు లయకారకుడు. శని భగవంతుడు ఎవరి జీవితంలో అయినా సరే ప్రతి ఒక్కరి జీవితంలో ఆయన 30 సంవత్సరాలకు మరలా అదే స్థానంలోకి వస్తాడు.
ఎలా ఎవరి జీవితంలో అయినా సరే రెండోసారి కానీ మూడోసారి కానీ వచ్చాడనంటే ప్రాణానికి సంబంధించిన ఆపద కలగడానికి అవకాశం ఉంటుంది. అటువంటి సందర్భాలలో మొదటిసారి వచ్చినప్పుడు ఆర్థికంగా సమస్యలతో ఇబ్బంది పెడతాడు, రెండోసారి అనారోగ్యరీత్యా ఇబ్బంది పెడతాడు, మూడోసారి ప్రాణహాని కలిగిస్తాడు. ఈ మూడోసారి వచ్చే లోపల ప్రాణహాని కలగకూడదు అనంటే లయకారకుడైన పరమేశ్వరుణ్ణి ఆరాధించాలి.
ఓకే.
ఈశ్వరుణ్ణి గనక ఆవు పాలతో అభిషేకిస్తూ శివపంచాక్షరి మంత్రాన్ని ఓం నమఃశివాయ అని ఒక 11 సార్లు మంత్రపఠనం చేస్తూ ఈశ్వరుని ఆవు పాలతో అభిషేకించినా కూడా శని భగవంతుని యొక్క ఎటువంటి చెడు ప్రభావం ఆ వ్యక్తి మీద కలగకుండా ఈశ్వర అనుగ్రహంతో సంపూర్ణ ఆయుష్కారకుడు అవడానికి అవకాశం ఉంటుంది.
ఉంటుంది.
దీర్ఘకాలిక అనారోగ్యాల సైతం బాధపడే వాళ్ళు కూడా ఈశ్వరుని ఆరాధించి సంపూర్ణ ఆరోగ్యవంతులైన వాళ్ళు ఉన్నారు.
అంటే ఇప్పుడు మనకి శని trayodashi రోజు శని భగవాన్నే కాకుండా ఆంజనేయ స్వామిని, శివుని పూజించిన ఇదే ఫలితం ఉంటుంది మనకి.
పరమేశ్వరుని కూడా ఆరాధించి మంచి ఫలితాలు పొందవచ్చు.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. మంచి పరిహారం అనేది మా అందరికీ తెలియజేశారు మీరు. ధన్యవాదాలు.
శుభస్య శీఘ్రం.